అసలు బోనం అంటే ఏంటి?
బోనము అనేటటువంటి పదం భోజనము అనే సంస్కృత పదానికి వికృత రూపం అమ్మ. ఇంత ఎక్కువ భోజనం ఎందుకు పెట్టాల్సి వస్తుంది అంటే, వేసవి కాలంలో శరీరంలో ఉన్నటువంటి సత్తువ అంతా తగ్గిపోతే మళ్ళీ పుంజుకోవాలి. అలా పుంజుకోవడం కోసం అమ్మవారి పేరు చెప్పి మనం ఒక ఉత్సవం చేసుకుంటాం. ప్రతి ఇంటి ముందు వారు పోస్తారు, నీళ్లు పోస్తారు. ఇంటికి ఏం కడతారు? వేపాకులు కడతారు.
వేపాకులు కడతాం.
క్రిమి సంహారకం, వ్యాధి నిరోధకం.
ఉమ్. ఉమ్.
పసుపు అంతే. ప్రతి వాళ్ళు వరసగా ప్రతి ఇంటి ముందు ఇలా నీళ్లు పోస్తే వీధి వీధి శుభ్రపడిందా లేదా?
అవును.
ఇక్కడ పసుపు నీళ్ల దగ్గర ఉండలేని వెళ్ళి అక్కడ అన్నం మీద వాళ్తాయి. ఆ తీరా వాలిన తర్వాత అది శక్తికి నివేదన చేస్తాం గనక అది అక్కడ ఉండలేకపోతుంది. ఇది ప్రధానంగా ఈ బోనాలు ఎత్తడం అనేటటువంటి దాంట్లో ఉన్న ప్రాధాన్యం.
బోనం, బోనాలు విశిష్టత.